చూడరా, మనం ఇచ్చిన చందాతో వినాయకుడిని ఎట్లా పెట్టినారు చూడు.
భలే ఉంది నా అసలు.
అందరికి ఇందరూ అంతా వేసినారు, రోడ్డు గిడ్డు అంతా వేయించుకున్నారు. ఆ లైటింగ్లు కూడా ఇద్దాం. ఇదంతా మనం ఇచ్చిన చందా పుణ్యమే.
అవునా?
అర్థమవుతుందా?
మనం ఈకుంటే వీళ్ళు ఏం చేసుకునే వాళ్ళు ఏం కాదేమో అసలు.
ఏం చేసుకుంటారు వీళ్ళ చేత ఏమవుతుంది?
అవునా?
దండి చేసినారు. ఆ విగ్రహం చూడు ఎట్లుందో.
అవునా?
రోజు పూజలకే ఖర్చు మందే, ప్రసాదాలకే ఖర్చు మందే, ఈడ హోమానా
పూలు, నూనె, హోమాలకు కావాల్సిన సామాగ్రి అన్ని మందే.
మొత్తం అంతా మందే, అంతా మందే. మనం ఇచ్చిన చందాతో ఇవన్నీ చేసుకుంటున్నారా వీళ్ళు?
అవునన్నా, లేకుంటే అదే ఆడున్నాడు, పోదాం పనా.
ఇదో వాడు అడుగుదాం పాడు, శివగాడు అన్నాడు, మాట్లాడదాం బా.
నా వచ్చిర్రన్నా సుత్తినాడు రోజు 4-5 సార్లు వస్తారన్నా.
ఏందా నీకేం బుద్ధి ఉందా లేదా?
వచ్చిరా
ఇచ్చిండేది 500 రూపాయలు ఇప్పించుకొని వాళ్ళు హోమం చేసినాము, పూలారాలు తెచ్చినాము, లడ్లు పెడతాంటాము, తీర్థ ప్రసాదాలు అంటారు, విగ్రహదాత అంటారు.
విక్రదాత అంటాడు.
ఏమయ్యా ఇవన్నీ అవసరమా మనకి?
రోజు రోజు వస్తారు, వీడియోలు తీసుకుంటారు.
నో
వద్దు, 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 మన దగ్గరికి అవసరమే లేదని చెప్పాలా.
నో నో వాళ్ళు వచ్చినా కానీ ఏం మాట్లాడకుండా మనం ఈ పక్క తిరుక్కున్నామన్నా,
నిమజ్జనం అయిపోయిన రాద్దని చెప్పు.
వాళ్ళ డబ్బులు వద్దు, వాళ్ళు ఇచ్చిండే 500కి ఇంకొక 500 ఎగేసి ఇచ్చి పంపించేయండి
వాళ్ళే సైలెంట్గా వెళ్ళిపోతారు.
అంతే.
వాళ్ళకి, అంతేగాని వాళ్ళ రామాయణం మనకేంటికయ్యా?
నిమజ్జనం వరకు రాద్దని చెప్పు. మనం ఊరినే ఏమి
నో నిన్న ఫస్ట్ రోజు 5 సార్లు వచ్చినాడు, ఆ లైట్ ఈ లైట్ అని.
మయ్య
అయ్యా రెండో రోడ్లో మూడో రోడ్లో కూడా చెప్పొచ్చినారంటే ఇల్లు.
వాళ్ళు మన గురించి అయినా పొగుడుకుంటున్నారు.
అవునా?
పొగుడుతున్నారన్న మన గురించి.
ఏం మనమేం తక్కువ ఇచ్చినామా ఆడేమి?
అబ్బా మన గురించి గొప్పగా చెప్పుకుంటాను, మాట్లాడిద్దాం పారా పాపము.
మనం అట్లాంటి మంచి పనులు చేస్తే ఎందుకు పొగుడుకుంటుంటారు?
అంతే కదా.
ఏం బా శివ, ఏనో నమస్తే. బాగా చేస్తున్నారా పూజలన్నీ?
శివా నమస్తే శివా.
పూజలు గీజలు అంతా బాగా చేస్తున్నారా? ప్రసాదాలన్నీ ఎవరు వచ్చినా కూడా మొహమాట పడద్దండి, అందరికి కావాల్సినంత అడిగి పెట్టండి. అర్థమైందా? అన్నాలు గిన్నాలు అన్నీ కూడా ఎంత తక్కువైనా కూడా మాకు చెప్పండి. ఏం మొహమాట పడద్దండి. అన్నం ఎంత కావాలంటే అంత, పప్పు ఎంత కావాలంటే అంత, రసం ఎంత కావాలంటే అంత, ఊరందరికి వడ్డించండి. చెప్పరా మన గురించి,
కాదు మీద మీరు మా అన్నోళ్ళ బంధువులు వస్తే ఏంది
చెప్పులే మన గురించి.
మనది ఎప్పుడు ఇచ్చే చేతే పెద్దగా ఉంటుంది, ఇచ్చేయడమే ఎంత ఎంత కావాలంటే అంత.
అంతే.
కాదునా? మన వాళ్ళు వస్తే 2-3 క్యాజులు పెట్టమంటే పెట్టుకొని ఉన్నారంట చూడు వీళ్ళనా.
ఏ పట్టించవా ఏమి
క్యారీలు ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చేయాలి
ఏంది
చందాలంతా తీసుకొని తమాషా చేస్తాను
అంతే.
చూడునా.
నువ్వు? ఏం శివ అర్థమవుతుందే చెప్పింది?
ఓకే
బాగా బాగా చేయండి అన్నీ.
సరే సరేలేనా, మీరు పోతే మేము చేసుకుంటాం.
చూసుకో శివ, అన్ని జాగ్రత్త చూసుకో. ఇంకా దగ్గర దో మన్నాడు స్పీకర్లు నిమజ్జనానికి పోతారు కదా, స్పీకర్లు 30-40 కావాలంటే తెప్పించి చందా నేను ఇస్తాలే.
సరేనా, సరే సరేనా,
చెప్పురా.
రెండు ఈచర్లు డీజేలు ఉండాలి మాకు, రెండు ఈచర్లు.
సరేలేనా, ఓకేనా ఓకేనా,
కాదు ఆ లైట్లన్నీ ఏం కట్టలు కట్టలు కట్టినారు, ఏం నీట్గా వేసిండొచ్చు కదా.
కిందికి ఎలాడి, కిందికి ఎలాడిచ్చు, ఆడ కిందికి ఎలాడిచ్చు.
ఏమన్నీ వైటే కొట్టినారు, కొంచెం గోల్డ్ వేయచ్చు కదా.
గోల్డ్ కలర్ అయ్యి
అవి బ్లాక్ కలర్ కర్టెన్స్ వేయమని చెప్పినాము, అవి వేయలే. ఏంది శివ అన్న నువ్వు?
ఏందో మేమంత చందా ఇచ్చి నాకేం పెద్ద ఇది ఇంట్రెస్ట్ రా, ఇది రాలే మనసు నొచ్చ.
మేము నిన్ను నమ్ముకొని మేము ఎంత చేసినాం చూడు అసలు.
ఏదో కలర్ఫుల్ ఉంటుంది అనుకున్నాను నేను.
ఈసారి నెక్స్ట్ టైం ఇయ్యాలంటే ఎట్లా ఇస్తాం చెప్పు?
నేను అర్థమవుతుంది కదా చెప్పింది.
ఈసారి సరిగ్గా వేయకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఏం చూడు, మేము చెప్తానని చూడు.
సరే సరేనా, సరేలేనా, ఇద్దా మీరు పోతే మేము చూసుకుంటాం.
అద్దా నా పేరు ఏంటి?
నాయుడా
బోర్డు డెబీలే.
నా ప్రింటింగ్ ఇచ్చినా, ప్రింటింగ్ అవుతుంది, సాయంత్రం కడతాము,
ఎన్నిసార్లు
ఎప్పుడు ఇంకా 3 రోజులు అయిపోయింది,
సాయంత్రం కడతాంలేనా.
రేపు
3 రోజులు అయిపోయిందన్నా.
ఇప్పుడు సాయంత్రము జనాలు ఎక్కువ వస్తారు కదా, అప్పుడు కడతాము. అప్పుడు ఎవరు ఎవరు అని అడుగుతారు, చెప్పేకవుతుంది.
ఇప్పుడు నుండి చూస్తేనే అప్పుడు ఇంకా ఎక్కువ
మళ్ళా వచ్చి చూద్దాం నా.
కాదా, నిమజ్జనం దగ్గరికి వచ్చింది.
మంది వస్తారు.
నిమజ్జనం వచ్చినా కూడా ఇంకా నా బోర్డు వేయలే, ఏమేలే, నేను విగ్రహదాతని
నా రేపు కడతాంలేనా. నా ఏందన్నా చూడునా,
ఫోటో సెలక్షన్ జరుగుతుందా?
అవమానిస్తాను.
ఏ మీరు ఇచ్చిండే 500 రూపాయలకి పాపం నిమజ్జనం బ్యానరు, ఇంకోటి డీజేలు, ఏదా మాకు అవసరమా?
ఫోటో సెలక్షన్ జనరేటర్
ఏంది
నా నా ఉన్నీలేనా, ఉన్నీలేనా,
అవసరమా మాకు? ఏంది ఉన్ని అవసరమా?
శివ?
నా నా ఉన్నీలే, మేము చూసుకుంటాం, ఉన్నీలేనా.
కాదు,
కాదు, ఈ లైటింగ్ ఏపిల్లంటే ఎంత ఖర్చు అయిందో తెలుసా మీకు?
ఏది నేను ఇచ్చిన చందాతోనే కదా.
తెలుసా ఈ ఖర్చు ఎంత అవుతుందో? ఏ 500 రూపాయలా?
నా, ఉన్నీలేనా?
ఏందనుకుంటున్నారు మీరు? ఈ ఖర్చు మీది. మీ 500 రూపాయలకి ఇంకో 500 రూపాయలు ఇచ్చే శివ, ఇచ్చి పంపించు.
500 అని తెలిసిపోయింది, పోదాంపా.
ఏమనుకుంటున్నారు వీళ్ళు?
ఉన్నీలేనా? పోతారులేనా?
లే, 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 ఇచ్చి పంపించు.
నా, మీరు పోండి నా, నేను చూసుకుంటా పో.
మళ్ళా
నా, దా,
సర్లే సర్లే, కోపడద్దు.
ఎందుకు కోపడు?
నా, నా, నా,
చందా
పాడే పాడే.
వద్దు, వద్దులే.
వద్దు, చందా ఇచ్చే, చందా వెనక్కి ఇచ్చే.
వద్దు, నా, నా, నేను ఉన్నాను నా, దా, సార్, మీరు పోండి.
ఇచ్చే, వద్దు, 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 వద్దు.
కాదు కాదు, ఉన్నీలే.
నాకు వద్దు, మాకు వద్దు.
చందా ఇచ్చేనా?
ఉండినా?
మీకు నచ్చినట్టు తీసుకోండి, మీకు
ఆ?
అట్లా ఉన్నిలేనా?
మేము సంతోషంగా ఇచ్చిన చందాదారులకు అందరికీ బాగుండాలని చెప్పి మేము చేస్తా అంటే నువ్వు ఇచ్చిన 500 బ్యానర్ వేపి లైట్ ఇట్లా వేపించిన ఫోటోది బ్యానర్ కట్టి అంటావా?
నా, నా, ఉన్నీలే. నా, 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 మీరు పోండి నా, నేను చూసుకుంటా కానీ. దా, మీరు పోండి.
అయ్యా గణపతి ఎంత బాగుంది.
నా, అన్నం పిలుచుకొని నేను నా, నా, ఉన్నీలేనా?
ఎట్లుంటది మాది? దర్బార్ బజార్లో మేము
మీకు నచ్చినట్టు
నా, నా,
చేసినామంటేనే హైలైట్ మాది.
లే శివ, 500 అని చెప్పి అవమానిస్తారు, మేము పోతానండి రప్ప వస్తాం.
నా, నా, క్యారీ పంపినావు, పులిహోర పంపిస్తా.
రెండు గారి నాకు.
నీకు కానీ, నీకు కానీ.
సరే.
సరే నా, భలే అంటుకుంటున్నా లేకోకుంటేనా ఫస్ట్ రోజు 5 సార్లు వచ్చినాడు.
శివ,
అది ఇట్లా ఇది ఇట్లానే.
నిన్న 5 సార్లు వచ్చినా మధ్యాహ్నం అన్నదానానికి వచ్చి.
శివ, నేను చెప్తాన్నా చూడు, ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి చందాలకే పోవద్దండి, మనకి అవసరం లేదు.
లే ఏంద్ర వాళ్ళు అట్ట తిడుతున్నారు?
నువ్వు కదనా?
ఇంకోసారి ఈ పక్కకు కూడా రాకూడదులే. మనం
అవునా?
మన ఇంటి దగ్గర ఉంది కదా ఆ పెద్ద వినాయకుని దగ్గర.
వీడు శివగాడు 500 చందా ఇచ్చినని చెప్పి వాళ్ళకి లీక్ చేసినట్టున్నాడు.
ఊరంతా చెప్తున్నాడు ఆయప్ప శివ. ఆడ ఆడ కూడా చెప్పొచ్చినాడంట చూడు మళ్ళా.
అవమానించడం కాకపోతే అయిపో మన గట్టి గట్టి మాట్లాడు చూడు, 1,00,000 రూపాయలు ఇచ్చినా అంటే విరాళం, అందుకనే అయిపో అంత గట్టి ఉంటే ఉన్నీళ్ళని ఆడ అద్దాలు పెట్టి ఎత్తుకొని వచ్చి
ఆయప్ప ఆయమ్మ ఆయప్ప ముందర మనకు అవమానం జరుగుతుంది. మంచి పని చేసినావునా, ఆడు కూడా ఎందుకు ఇడిచిపెట్టాలా?
ఎక్కడ పోయినా కానీ లాభం జరగాలి అంతే.
లాభం జరగాల మనకు.
నా ఈసారికి ఈడ ఈగుడు చందా వేరే సాటి ఇద్దాం మన ఇంటికాడ.
500 చందా ఇచ్చినాను రా, ఇది ఒక 1000 రూపాయలు ఉండవా?
ఓ ఉంటానా, మంచి పని చేసినావు, బాగా గిట్టుబాటు అయిందిలే.
ఉంటాయి, గిట్టుబాటు అయింది, పోదాంపా.
డబుల్ అయింది.